అందరికీ నమస్తే అండి, welcome to JP WRITINGS. మీరు ఆల్రెడీ thumbnail చూసారు కదా, జైల్లో నాకు రోజు మందు ముక్క ఇంకేదో కావాలని. ఊరికే ఇది సరదాగా పెట్టిన thumbnail, వాస్తవం చూస్తే ఆల్మోస్ట్ అలాగే ఉంది. లిక్కర్ స్కామ్ లో మెయిన్ క్యాండిడేట్ రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఆయన ఇప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు. అరెస్టే అవ్వకుండా ఉండడం కోసం యాంటిసిపేటరీ బెయిల్ కోసం సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ట్రై చేశాడు, కానీ వర్కౌట్ అవ్వలేదు. ఆఖరికి అరెస్ట్ అయ్యాడు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా ఉన్నాడు. అయితే కోర్టు ఆయనకి ఏమి అడిగితే ఆ ఫెసిలిటీస్ అన్ని చేసింది. ఇప్పుడు పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్నాయంట, ఆయన రోజు ఆ సెషన్స్ చూడాలంట, దానికోసం టీవీ కావాలంట. ఓకే అన్నారు జడ్జి. అసలు ఇప్పుడు ఆయన టీవీ చూడకపోతే ఏమవుతుంది? అసలు ఈ వైసీపీ ఎంపీలు అంతకుముందు 5 సంవత్సరాలు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, వీళ్ళ పార్లమెంట్కి వెళ్ళి అసలు వీళ్ళు చేసేది ఏముంది? ప్రత్యేక హోదా కోసం ట్రై చేయాలా? రాష్ట్రానికి ఏమన్నా నిధులు తేవాలా? అసలు ఏమన్నా పనికొచ్చే విషయాలు పార్లమెంట్ లో మాట్లాడాలా? అసలు పార్లమెంట్కి వెళ్ళే వీళ్ళు చేసేది ఏం లేదు. ఇంకా జైల్లో ఉండి టీవీలో పార్లమెంట్ సెషన్స్ చూడకపోతే ఏం నష్టం? టీవీ అనేది ఆయనకు అవసరమా? ఇది అలౌ చేశారు. ఇంకా ఆయన వయసు 45 సంవత్సరాలే. ఆయనకి ఒక పర్సనల్ అసిస్టెంట్ కావాలంట జైల్లో. అంటే బాత్రూమ్కి వెళ్ళలేడా, నడవలేడా, కడుక్కోలేడా, పడుకోలేడా, ఏం చేయలేడు? పర్సనల్ అసిస్టెంట్ దేనికి? అంటే జైల్లో కూడా పర్సనల్ అసిస్టెంట్ కావాలంటే దానికి కూడా కోర్టు ఓకే చెప్పిందంట. ఇంకా పరుపు కావాలన్నాడు, మెడిసిన్ కావాలన్నాడు, ఇంటి నుంచి భోజనం కావాలన్నాడు, ఏసీ కావాలన్నాడు. ఇంకా ఆయన ఏం అడిగినా కూడా కోర్టు అలౌ చేసింది. ఇంతకు ముందు నుంచి కూడా ఈ న్యాయ వ్యవస్థ నడుస్తూనే ఉంది. ఎగ్జాంపుల్స్ గా ఎన్నో తీర్పులు ఉంటాయి. చాలా మంది పెద్ద పెద్ద బిగ్ షాట్స్ జైలుకి వెళ్ళి ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు జైలుకి వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు ఏం జరిగింది, వాళ్ళకి ఏమి ఇచ్చారు అన్నది కూడా ఒకసారి బేరీజ్ చేసుకుని తీర్పు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అరవింద్ కేజ్రీవాల్ గారు ముఖ్యమంత్రిగా ఉండగానే నాకు తెలిసి ఆయన జైలుకి వెళ్ళారు. ఆయనకి ఇలాంటి ఫెసిలిటీస్ ఏమి ఇవ్వలేదు. లాలూ ప్రసాద్ యాదవ్ ముఖ్యమంత్రిగా చేశారు, ఆయన జైలుకి వెళ్ళారు. ఆయనకి ఇలాంటి ఫెసిలిటీస్ ఏమి ఇవ్వలేదు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మన ఏపీలోనే ఇదే జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తున్న రోజుల్లో 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసుల్లో నిర్బంధించి జైల్లో పెడితే ఆయన కనీసం వేడి నీళ్ళు అడిగితే ఇవ్వలేదు. నా ఆరోగ్య పరిస్థితి బాగోలేదంటే గవర్నమెంట్ తరఫున వీళ్ళ లాయర్లతో వాదించి ఆ ఫెసిలిటీస్ రాకుండా అడ్డుకున్నారు చాలా రోజులు. 73 సంవత్సరాలు ఉన్న వ్యక్తి నాకు జైల్లో ఇవన్నీ కావాలి, జైల్లో నాకు పరిస్థితి బాగోలేదంటే అప్పుడు కొడాలి నాని లాంటి వాళ్ళు ఏం మాట్లాడారో మనం చూసాం. ఒకసారి అది కూడా వినండి.
జ్యుడిషియల్ కస్టడీలో నన్ను తీసుకెళ్ళినా, నిన్ను తీసుకెళ్ళినా, ఎవరిని తీసుకెళ్ళినా సేమ్ ఉంటది. నేను ఆ ఫుడ్ తినలేనంటే సరేరా బాబు ఆడికి ఏదో ఫుడ్ అని తీసుకెళ్ళండి, ఆడి ఒంగోలేడంటే కూర్చోలేడంటే ఆడికి ఒక బల్ల తింటాకి, దానికి ఫ్రిడ్జ్, ఏసీ, దోమలు కొడుతున్నాయి బాబు, దోమలు కొట్టక లేకపోతే రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారేంటి?
విన్నారు కదా, అప్పుడు కొడాలి నాని ఏమన్నాడు? ఇంత చీప్గా, ఇంత వెటకారంగా, ఇంత దారుణంగా మాట్లాడాడు. మరి ఇప్పుడు వీళ్ళకే అదే జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తే వల్లభనేని వంశీ కూడా కొంత కోరికలు కోరాడు, ఆరోగ్యం బాగాలేదు అని వంక పెట్టుకుని బయటకు వచ్చి హాస్పిటల్కి వెళ్ళిపోవడం ట్రై చేసేవాడు. ఇప్పుడు మిథున్ రెడ్డి అయితే జైల్లో ఉంటే ఆయన తండ్రి పెద్దిరెడ్డి వెళ్ళి పరామర్శించి బయటకు వచ్చి కోర్టు ఆర్డర్ ఉన్నా కూడా వీళ్ళు ఏమి వసతులు ఇవ్వట్లేదు అని చెప్తున్నాడు. నిజంగా ప్రభుత్వం తరపు నుంచి ఆ వసతులు రాకుండా సరిగ్గా అడ్డుకోలేదు. అడ్డుకుంటే అవన్నీ వచ్చే అవకాశం ఉండేది కాదు, కొన్నైనా కూడా వచ్చి ఉండేవి కాదు. అది గవర్నమెంట్ టార్గెట్ కాదు. ఆయన తప్పు చేశాడు, జైల్లో పెట్టాడు, ఆయనకి ఏదో వసతులు కావాలని అడుగుతున్నాడు, కోర్టు ఒప్పుకుంటే ఇస్తే ఓకే, అక్కడ వరకే తీసుకున్నారు. అసలు ఇంక ఏది కావాలంటే అది కోర్టు ఇచ్చేస్తే అసలు ఇంటికి జైలుకి తేడా ఏంటి? ఒక గెస్ట్ హౌస్కి జైలుకి తేడా ఏంటి? ఒక స్టార్ హోటల్లో రూమ్కి జైలుకి తేడా ఏంటి? అసలు ఆ ఫెసిలిటీస్ ఏంటి? ఇంకేం డిఫరెన్స్ లేదు కదా. హ్యాపీగా పరుగు మీద పడుకుంటాడు, టీవీ చూస్తాడు, శుభ్రంగా వేడి నీళ్ళతో స్నానం చేస్తాడు. ఆ పర్సనల్ అసిస్టెంట్ కూడా ఇచ్చారు, ఏమైనా పనులుంటే చెప్తాడు, అవసరమైతే ఫోన్ తెచ్చిస్తాడు, బయట వాళ్ళతో మాట్లాడుకుంటాడు. డబ్బులు ఆల్రెడీ చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఇంకా ఏమన్నా అడిషనల్ ఫెసిలిటీస్ కావాలంటే డబ్బుల ద్వారా తెప్పించుకుంటారు. అసలు ఇంకా ఇది శిక్ష కాదు కదా, ఇది నేరానికి విధించే శిక్ష కాదు కదా. జైలుకి వెళ్ళడం అంటే ఏంటి? శిక్ష కదా. అతని మీద నేరం నిరూపితం కాకపోయినా, ప్రూవ్ కాకపోయినా రిమాండ్ లో ఉన్నాడంటే అతను అక్యూజ్డ్, అనుమానితుడు, ముద్దాయి కింద లెక్క. అతనికి ఈ ఫెసిలిటీస్ అన్ని ఇవ్వడం ఏంటి? సో ఏదైనా కూడా మన ఇండియాలో న్యాయ వ్యవస్థ మీద ఒకసారి ఇవన్నీ చూస్తుంటే డౌట్ వస్తూ ఉంటుంది. డబ్బులు ఉన్నోడికి ఒక న్యాయం, డబ్బులు లేనోడికి ఒక న్యాయమా? అధికారంలో ఉన్నోడికి ఒక న్యాయం, అధికారం లేనోడికి ఒక న్యాయమా? ఏమైనా జరుగుతుందా న్యాయ వ్యవస్థలో? ఎలాగైనా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చా అని అనిపిస్తూ ఉంటుంది ఒకసారి ఇవన్నీ చూస్తూ ఉంటే. నేను ఇప్పుడు తమ్నేల్లో చెప్పినట్టుగా అదొక్కటే తక్కువ, ఆల్మోస్ట్ అన్ని ఇచ్చేసారు అంటే అదొక్కటే ఇవ్వలేదు అంతే. ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇదే జగన్మోహన్ రెడ్డి హయాంలో రఘురామకృష్ణరాజు గారు, ఆయన కూడా ఎంపీయే కదా మిథున్ రెడ్డి లాగా, పైగా వాళ్ళ పార్టీ ఎంపీ అయినా కానీ అసలు లోక్సభ స్పీకర్ అనుమతి తీసుకోలేదు. అక్రమంగా హైదరాబాద్ వెళ్ళి మారువేషాల్లో వెళ్ళి పోలీసులు ఆయన అరెస్ట్ చేసి తీసుకొచ్చేసారు. తీసుకురావడమే కాదు, థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, కాళ్ళు వాపులు వచ్చేసేలా కొట్టారు, గుండెల మీద ఎక్కువ చంపడానికి ట్రై చేశారు. ఇదంతా ఎప్పుడు జరిగింది? జైల్లో పెట్టకముందు, జడ్జి రిమాండ్ విధించక ముందే ఇదంతా జరిగింది. అయినా కూడా జడ్జి ఇదంతా పరిగణలోకి తీసుకోకుండా ఆయనకి రిమాండ్ కూడా విధించారు. లక్కీగా ఆయన సుప్రీంకోర్టులో సెకండ్ డేనే బెయిల్ రావడం వల్ల ప్రాణాలతో బయటపడ్డారు. లేకపోతే జైల్లో మరి ఆయన ఇంకే రకంగా టార్చర్ పెట్టేవాళ్ళో తెలియదు. ఎందుకంటే 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారినే చాలా దారుణంగా జైల్లో వేధించాలని ట్రై చేశారు. అప్పట్లో ఆయన చంపడానికి కూడా ట్రై చేస్తున్నారు అన్నట్టుగా వదంతులు కూడా వచ్చింది. అలాంటిది మరి సాటి ఎంపీయే కదా, పైగా వాళ్ళ పార్టీ ఎంపీ కదా, ఒక ఎంపీని వీళ్ళు ఎలా ట్రీట్ చేశారు? వాళ్ళకి నచ్చని వ్యక్తులు అయితే ట్రీట్మెంట్ అలా ఉంటుంది. అవసరమైతే వ్యవస్థలను కూడా అలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. వాళ్ళకి కావాల్సిన వ్యక్తులు అయితే జైల్లో ఉన్న ఒకటే, ఇంట్లో ఉన్న ఒకటే, జైల్లో ఉన్న ఒకటే, గెస్ట్ హౌస్లో ఉన్న ఒకటే, ఏమాత్రం తేడా లేదు. సో ఇదంతా చూస్తూ ఉంటే వాళ్ళు తలుచుకుంటే సంవత్సరాల తరబడి విచారణకు హాజరు కారు. హత్య కేసుల్లో కావచ్చు, అక్రమాస్తుల కేసుల్లో కావచ్చు, అసలు న్యాయస్థానం మెట్లు కూడా తొక్కరు, ఆ కోర్టు దరిదాపుల్లో కూడా వెళ్ళరు, బయటే ఉంటారు. అవసరమైతే పార్టీలు పెడతారు, ముఖ్యమంత్రులు అవుతారు, వందల వేల కోట్లు సంపాదిస్తారు. అవసరమైతే జైలుకి వెళ్ళిన రాజభోగాలు అనుభవిస్తారు. కానీ సామాన్య మానవులకి మాత్రం చట్టం వేరే రకంగా ఉంటుంది. అత్తారింటికి వెళ్తారు చూడండి పండక్కి, ఏది కావాలంటే అది, నాన్ వెజ్ అంటే నాన్ వెజ్, వెజ్ అంటే వెజ్, కోళ్ళు కోసి మేకలు కోసి ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు అల్లుడిని రాజభోగాలతో చూసుకుంటారు చూసారు అత్తారింటికి వెళ్తే. అలా చూసుకుంటున్నారు జైలుకి వెళ్తే. చాలా ఆశ్చర్యంగా ఉంది నాకైతే. ఈ మిథున్ రెడ్డి అడిగినవన్నీ జస్ట్ శాంక్షన్ చేసే ముందు ఒకసారి ఆలోచించవచ్చు కదా. టీవీ అడుగుతున్నాడు, అవసరమా, ఇవ్వచ్చా వద్దా? ఇంటి భోజనం అంటున్నాడు, సరే ఇవ్వచ్చా వద్దా? ఎందుకంటే జైల్లో పెట్టినప్పుడు ఆయన కూడా ఖైదీ అవుతాడు. ఒకవేళ ఆరోగ్యం బాగాలేదు అంటే ఇంటి నుంచి తెచ్చుకోవచ్చు. ఏంటి జైలుకి వెళ్ళిన నెక్స్ట్ డేనా, జైలుకి వెళ్ళిన రోజు నుంచేనా పర్సనల్ అసిస్టెంట్ కావాలని అడుగుతున్నాడు, ఇవ్వచ్చా వద్దా? వేడి నీళ్ళు అడుగుతున్నాడు, ఇవ్వచ్చా వద్దా? మందులు అంటున్నాడు, నిజంగా అతనికి ఏమైనా జబ్బులు ఉన్నాయా, రెగ్యులర్గా వాడే మెడిసిన్ ఏదైనా ఉందా, తెలుసుకుని ఇవ్వచ్చా లేదా? ములాఖత్తులు రోజుకి 10 మంది వచ్చి కలవచ్చా లేదా, ఎన్ని ములాఖత్తులు ఇవ్వచ్చు? సొంత విచక్షణతో తప్పు చేసిన వ్యక్తి అతను, ప్రజాధనం దోచుకున్న వ్యక్తి, ఇవన్నీ ఆబ్లిగేషన్స్ అతనికి ఇవ్వచ్చా లేదా, ఫెసిలిటీస్ ఇవ్వచ్చా లేదా, ఒకటికి 10 సార్లు ఆలోచించి చేసుంటే బాగుండేది అని నా అభిప్రాయం.